Power star Pawan Kalyan ప్రస్తుతం నటిస్తున్న తాజా చిత్రం ఓజీ. ముంబై బ్యాక్డ్రాప్లో పవర్ ప్యాక్డ్ గ్యాంగ్స్టర్ రామాగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రానికి సుజిత్ దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు. ఇక ఓ డైహార్డ్ ఫ్యాన్ పవన్ను ఎలా అయితే చూడాలనుకుంటాడో అంతకు మించి అనేలా ఓ ఫ్యాన్ బాయ్గా ఈ యొక్క చిత్రాన్ని సుజిత్ తెరకెక్కిస్తూ ఉన్నాడు. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా ఓజిఎస్ గంభీరగా కనిపించబోతూ ఉన్నాడు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన హంగ్రీ చిత్ర గ్లిమ్స్ అంచనాలను పెంచేసింది. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతం అందిస్తూ ఉండగా ఇటీవలే రిలీజ్ అయిన ఫస్ట్ సింగిల్ ఫ్యాన్స్ను ఉర్రూతలూగిస్తూ ఉంది. ఇక ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఓ బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈరోజు ఉదయం 10:08 ఈ యొక్క సాంగ్ను విడుదల చేసి ప్రతి ఒక్కరి దృష్టిని మళ్లించిందనే చెప్పాలి. సువ్వి సువ్వు అంటూ సాగే ఈ యొక్క పాట ఓజీ ప్రేమ కథలా ఉన్న ఈ సాంగు ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుల్ మోహన్ మధ్య కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ సింగిల్ ఫైవ్ స్టోమ్ కంటే డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ సింగిల్ ఫ్యాన్స్ కోసం ఆకట్టుకుంటూ ఉండగా ఈ పాట మాత్రం అందరికీ కనెక్ట్ అయ్యేలా ఉంది. ఇక ఈ యొక్క పాటకు కళ్యాణ్ చక్రవర్తి లిరిక్స్ అందించగా శృతి రంజని ఆలపించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రాన్ని సెప్టెంబర్ 25న ప్రపంచ వ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు చిత్రబృందం. ఇక ఇప్పటికే ప్రమోషన్ను స్టార్ట్ చేసిన మేకర్స్ త్వరలోనే మూవీ ట్రైలర్ను కూడా రిలీజ్ చేయడానికి రెడీ అవుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో Bollywood star hero Emraan Hashmi villain పాత్ర పోషిస్తూ ఉండగా డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన సాంగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను PM Modi లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన సువ్వి సువ్వి సాంగ్ను PM Modi లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క సాంగ్ను వీక్షించిన PM Modi ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.